జై గోమాత. గావో విశ్వస్య మాతరః. గోమాత విశ్వానికే తల్లి. ధాత్రి ప్రేక్షకులందరికీ కూడా శంకర విద్యాభారతి గోసంరక్షణ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ గోవు యొక్క ప్రాశస్యం గురించి ఇవాళ మనం తెలుసుకుందాం. అందరూ గోమాత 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 అంటూ ఉంటారు. మరి మేకమాత కుక్కమాత అని మా ఎవరు పిలవరు. మరి గోవుకి ఎందుకు అంత ప్రాధాన్యత ఇచ్చింది మన సనాతన ధర్మం? ఆ విషయాలన్నింటినీ కూడా నాకు తెలిసినవి మీతో పంచుకోవడానికి ఈ సదవకాశాన్ని వినియోగించుకుంటున్నాను. భారతదేశం వ్యవసాయాత్మకమైన దేశం. ఈ వ్యవసాయానికి వ్యవసాయము అన్నప్పుడే దానిలో సాయం చేయగలిగే తత్వం ఉంది. అదే ఆంగ్లంలో చెప్పినప్పుడు అగ్రికల్చర్ అంటున్నాం. మన కల్చర్, మన సంస్కృతి కూడా దానిలో ఉంది. కాబట్టి ఈ వ్యవసాయాత్మకమైన దేశానికి గోమాత అండదండగా ఉంది. అందుకే మనము దీన్ని భూగోళము అంటూ ఉంటాం కదా. భూ అంటే భూమాత, గో అంటే గోమాత. గోమాత లేని భూమాతే ఈ రోజున గందరగోళంగా ఉంది. అటువంటి గోమాత యొక్క గొప్పతనం ఏమిటి అంటే, గోవు తన యొక్క సంవత్సరంలో ఒక ఈత ఈని దూడని పెడుతుంది. మరి ఏ జంతువు కూడా 10 నిమిషాల్లో లేచి నుంచోలేదు. కానీ గోమాత యొక్క బిడ్డ పుట్టిన 10 నిమిషాల్లో చెంగు చెంగున లేచి ఎగరగలుగుతుంది. ఎందుకంటే గోమాత పుట్టినప్పుడు భూమాత సంతోషంతో 10 నిమిషాల్లో లేపగలుగుతుంది. అది కూడా 9 మాసాల గర్భావాసం చేసి మనకి జన్మనిస్తోంది గోమాత. గోమాత యొక్క పేడతో మూత్రంతో మన ఇదివరకు మన పూర్వీకులందరూ కూడా ఇళ్ల ముందు పేడతో అలికేవారు. మామూలు గొబ్బెమ్మలు పండగలు పెట్టడమే కాకుండా ఎప్పటికప్పుడు ఆవు పేడను కల్లాబిగా జల్లి ఇళ్ల ముందు రంగవల్లులన్నీ తీర్చిదిద్దేవారు. దాని వెనకాల ఏమన్నా మూఢత్వమా, సైన్సు ఉందా? సైన్స్ ఏంటంటే ఆవు పేడలో anti bacterial, anti fungal, anti radiational and anti viral ఈ లక్షణాలు కలిగినవన్నీ కూడా ఆవు పేడలో సమృద్ధిగా ఉండటం మూలాన వైరల్ ఇన్ఫెక్షనల్ ఏది కూడా కాకుండా ఎవరైనా నడిచి వచ్చినా కూడా ఆ వైరల్ ఇన్ఫెక్షన్ పక్క వాళ్ళకి సోకకుండా ఉండే శాస్త్రీయత ఆ కాలం నుంచి మనకి సనాతనంగా మన పూర్వీకులు మనకి అనుసరించి చూపించారు. ఇవాళ మన ఇళ్లల్లో మనకి ఆ అలవాట్లు లేవు. ఏవో రంగులు జల్లేసుకోవటం తప్ప ఆ విధంగా ఆవు ఉంటే ఆనందాన్ని, ఆవు ఉంటే ఆరోగ్యాన్ని ఆ కాలంలో పొందారు. ఇవాళ మన దౌర్భాగ్యం, ఆవుని కబేళాకు పంపిస్తున్నాం. ఆవుని అంటే ఇవాళ ఆవుల్ని, ఆవు ఏదో గోవు ఏదో కూడా మనకి తెలియని ఒక సందిగ్ధమైన పరిస్థితుల్లో ఉన్నాం. ఎందుకంటే ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే, జెర్సీని కూడా ఆవు అంటున్నాం. జెర్సీ ఎప్పటికీ ఆవు కాదు. జెర్సీ అనేది పందికి గాడిదకి సంకరం చేసిన సంకర జాతి జంతువు. అది పాలిచ్చే జంతువు. ఆ పాలిచ్చే జంతువు మూలానే ఇవాళ మన భారతావని ఆరోగ్యరీత్యా చాలామంది షుగర్ వ్యాధిగ్రస్తులు అవ్వటానికి గల కారణం ఈ సంకర జాతి ఈ జంతువు ఇచ్చే పాలని మనం వినియోగించటం మూలాన. దేశీయ గోవుకి మోపురము, గంగడోలు అని ఉంటుంది. మోపురము అంటే ఆ దాని యొక్క కొమ్ముల మధ్యన గుబ్బ ఎత్తుగా ఉండేది మోపురము అంటారు. ఆ మెడ కింద భాగం వేలాడుతూ ఉండే భాగాన్ని గంగడోలు అంటారు. ఈ గంగడోలు మోపురం లేనిది ఆవు అయితే కానే కాదు. మనకి ఆవుకి గోవుకి ఈ విధమైన వ్యత్యాసాన్ని మీరు అందరూ కూడా తెలుసుకోండి. ఇటువంటి జాతి గల గోవుని ఆరోగ్యరీత్యా ఇవాళ మనం ఇళ్లలో గృహప్రవేశం చేస్తుంటే గోవు కావాలి, ఎవరైనా చచ్చిపోతే దానం ఇవ్వడానికి గోవు కావాలి, ఏదైనా గుళ్ళల్లో స్వామీజీలు వాళ్ళు వస్తుంటే గోపూజలు కావాలి. ఇలాంటిదంతా కూడా మన సనాతన ధర్మం మనకి ప్రతినిత్యం అనునిత్యం. అసలు గుడి గోపురం అంటూ ఉంటాం. గుడిలో ఉండే దేవుడికి ముందు గోపురము అంటే గోవులు ఉండే పురం ఉండాలనేది. ఇవాళ మనకు ఆ జ్ఞానం లేదు. గోపురం అంటే శిఖరాన్ని చూసి దండం పెట్టుకొస్తున్నాం. గోపురము అంటే గోవులు ఉండే పురం గుడిలో ఉంటేనే ఆ గుడికి విశిష్టత వస్తుంది. అందుకనే ఇవాళ తిరుమల తిరుపతిలో కిందన్ని గోవులు, పైన వెంకటేశ్వరుడు. కాబట్టి మన సనాతన ధర్మం మన అందరికీ కూడా గోవు యొక్క ప్రాముఖ్యతను తెలియచేస్తూ, గోవు మూలాన మనం అందరం పాలు తాగుతున్నాం, పెరుగు తింటున్నాం. ఇవాళ మనం తినే పాలు పెరుగు ఏవేవండి? మనం తాగే పాలన్నీ కూడా బర్రె పాలు. బర్రెలు, దీనిలో మీరు ఒక విషయాన్ని గ్రహించాలి. యమధర్మరాజు యొక్క వాహనం దున్నపోతు, దున్నపోతు బిడ్డలు బర్రెలు. యమధర్మరాజు ఎప్పుడు వస్తాడండి? చనిపోవటానికి నువ్వు దగ్గరగా ఉన్నప్పుడు తీసుకెళ్ళటానికి వస్తాడు. అటువంటి బర్రెల పాలు మనం తాగుతుంటే we are nearer to the death. మనం చావుకి దగ్గరగా పోవటానికి ఆ విషాన్ని మనం తాగుతున్నాం. అమృతత్వంగా కృష్ణుడు ఆవు పాలని సేకరించి అమృతత్వాన్ని ప్రపంచానికి పంచి భగవద్గీతను నేర్పిన మన కృష్ణ భగవానుడు గోవులతో చరించి గోపాలుడయ్యాడు, గోవుల్ని సంతోషపెట్టి గోవిందుడయ్యాడు. అటువంటి సనాతన ధర్మాన్ని వీడి ఇవాళ మనం బర్రెపాలతో తెల్లారి లేవంగానే బర్రెపాలు ఈ విధంగా తాగుతూ గోవుల్ని నిర్లక్ష్యం చేసి గోవుల్ని మనం ఎవరో జాతకాలు వాళ్ళు చెప్తే వచ్చి 4 రోజులు పూజలు చేసి వెళ్తున్నాం తప్ప గోవుల్ని మనం సంరక్షించట్లేదు. కాబట్టి గో సంరక్షణ, గోవుల యొక్క వైవిధ్యము. ఇవాళ గోవుల యొక్క గోమూత్రం పంచగవ్యాలు అని చెప్తారు. ఆవు ఇచ్చే పంచగవ్యాలు, పంచగవ్యాల్లో ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, గోమూత్రము, గోమయము, ఈ ఐదుటితో మన శరీరము పాంచభౌతికంగా వచ్చినది. మానవ శరీరం ఏదైనా సరే ఈ పంచభూతాలు లేకపోతే శరీరాలు లేవు. ఈ పంచభూతాలతో వచ్చిన దానికి ఈ పంచగవ్యాలని గనక వినియోగించినట్లయితే శతమానం భవతి, 100 ఏళ్ళు బతుకుతాం. ఇవాళ ఎక్కడా చదువుకోకుండా 2 డిగ్రీలు తెచ్చుకుంటున్నాం. ఆ డిగ్రీల్లో ఒకటి బీపీ, ఒకటి షుగరు. ఈ మాయరోగం ఎందుకు వచ్చిందంటే మనం తినే తిండి మూలాన వచ్చింది. ఇవాళ మనం తింటున్న తిండి అంతా కూడా విషతుల్యమైన తిండి తింటున్నాం. దీనికి ఆర్గానిక్ ఫార్మింగ్ అని ఇవాళ కొత్తగా మాట్లాడుతున్నాం. మనం సనాతనంగా ఎప్పుడూ ఆర్గానిక్ ఫార్మింగే చేసాం. ఈ కెమికల్స్ రావటం మూలాన, గోవులు తగ్గిపోవటం మూలాన, ఇవాళ మనం కెమికల్ పెస్టిసైడ్స్ వాడి ఆ ఆహారం తినటం మూలాన, ఆహార లోపం మూలాన మనకి స్కూళ్ళ కన్నా కూడా దవాఖానాలు ఎక్కువైనాయి. ఎందుకంటే ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే మనం తినే తిండి సరైన తిండి కాదు, పీల్చే గాలి సరైనది కాదు, ప్రతిదీ కాలుష్యమయం చేశాం. కాలుష్య నివారణ చెయ్యాలి అన్నా కూడా గోమాత అవసరం భూమి మీద చాలా ఉంది. కాబట్టి గోమాత యొక్క వైభవంలో శరీరంలో వచ్చే వ్యాధి, ఆది వ్యాధులకి ఏదో ఇంటి ముందు కలాబులు జల్లుతామే కాదు, వ్యవసాయానికి కావాల్సిన ఎరువులు తయారైతే గోమూత్రం ద్వారా మనకి పెస్టిసైడ్స్ తయారవుతాయి. అదే కాకుండా ఆవు నెయ్యితో ఎవరైతే హోమాలు, యాగాలు, యజ్ఞాలు చేస్తారో హవిస్సు ఇవ్వటానికి ఆవు నెయ్యికి తప్ప వేరే మార్గం లేదు. ఎందుకంటే దేవతలందరూ సంతోషించేది ఆ విధమైన యొక్క ప్రక్రియ జరిగితేనే సంతోషిస్తారు. కాబట్టి గోవుని తల్లి తర్వాత తల్లి కాబట్టే దాన్ని గోమాత అన్నాం. మాత అంటే తల్లి అని. ఎందుకంటే చిన్న పిల్లవాడికి పాలిచ్చి ఒక సంవత్సరం తర్వాత తల్లి వదిలేసినా కూడా తల్లులు పిల్లలకి పాలివ్వలేని స్థితిలో కూడా గోమాత యొక్క క్షీరంతో పిల్లల్ని పెంచే తల్లులు ఉన్నారు. అలాంటి అటు అమృతతత్వమైన గోక్షీరంతోనే శివుడికి అభిషేకం చేసిన ఆ నెయ్యితోనే పరమాత్మకి మనం లడ్డూలు చేసి వెంకటేశ్వరుడికి ప్రసాదంగా పెట్టిన, ఏది చెయ్యాలన్నా కూడా ఇంతకన్నా పవిత్రమైన జీవి భగవంతుడు మనిషికి ఇచ్చిన అటువంటి పవిత్రమైన జీవైన గోమాతని మనం సేవించుకోవటం, ఆరాధన చేసుకోవటం. పూజించక్కర్లా మీరెవ్వరు, దాన్ని పోషించండి. పోషిస్తే గోవుతో ఉంటే ఆనందం, ఆనందంతో పాటు ఆరోగ్యం. ఆరోగ్యం కావాలి అన్నప్పుడు ఆవుతో ఉండాలి. ఇవాళ మనకి బీపీ ఉంది. బీపీ ఉన్నప్పుడు మనం ఏం చేయాలి? లో బీపీ ఉండొచ్చు, హై బీపీ ఉండొచ్చు. దాని గంగడోలుని మాత్రం పైనుంచి కిందకి నిమిరితే హై బీపీ లో బీపీ అవుతుంది. లో బీపీ అయినప్పుడు గంగడోలు కింద నుంచి పైకి గనక నిమిరినట్లయితే 15 నిమిషాలు మీకు స్వస్థత చేకూరి. ఇవాళంతా గోలీమారు బతుకు, మందులేసుకు బతుకుతున్నాం. ఈ మందులు వేసుకోకుండా గోసేవ చేయటం మూలాన ఆరోగ్యాన్ని పొందవచ్చు. ఆరోగ్యం ఆనందంగా ఉండాలి అంటే ఆవు ఉండవలసిందే. ఇవాళ ఆవులు అంటే ఎక్కడున్నాయా అని వెతుక్కునే పరిస్థితుల్లో ఉన్నాయి. ప్రతి దేవాలయంలోనూ గోవుల్ని సంరక్షించుకోవాల్సిన బాధ్యత పీఠాధిపతులు, మఠాధిపతులు, ధర్మాన్ని ప్రబోధించే ప్రతి ఒక్కళ్ళు చేయవలసిన పని. అటువంటి మార్పు కలిగిన రోజున మాత్రమే మనం గోవుల్ని కాపాడుకోగలుగుతాం. గోవుల్ని కాపాడుకుంటే గోసేవయే గోవింద సేవ. ఇవాళ అందరం పోయి తిరుపతి పోయి మనం మొక్కులు మొక్కుతున్నాం. గోసేవ చేస్తే గోవిందుడు వచ్చి మన ఇంట్లో ఉంటాడు. కానీ మనం ఇక్కడ వదిలిపెట్టి తిరుపతి పోయి గోవింద సేవ చేస్తూ ఉంటే ఆయన మన ఆగ్రహించి వీడికి బుర్ర పెరగట్లా బొచ్చు పెరుగుతుందని గుండు గీసి చేతిలో లడ్డూ పెట్టి పంపిస్తున్నాడు. కాబట్టి మనం అందరం తెలుసుకోవాల్సింది ఏమిటంటే గోమాతని తల్లిగా మనం పూజించుకుని పోషించుకుని మనం గనక ఈ సనాతన ధర్మానికి మూలమైన గోమాతని కాపాడగలిగితే ఈ మానవ జన్మ పుట్టినందుకు ధన్యం. ఎందుకంటే చనిపోయినప్పుడు ఏదో గోదానం చేయాలంటారు. గోదానం చనిపోయిన తర్వాతే ఎందుకు చేయాలి? ముందు చేయకూడదా? కాదు కాదు, జీవితాంతం గోదానం చేస్తూనే ఉండాలి. గోవులకి సేవ అయినా చేయాలి. లేదు గోసేవ చేసే వాళ్ళకి మన తాలూకుగా మనం ఏదో సహాయ ఇవి తయారు చేయాలి. శారీరకంగా చేయొచ్చు, మానసికంగా చేయొచ్చు, ప్రచారం చేయవచ్చు, లేదా వాటికి కావాల్సిన గ్రాసాన్ని అందించవచ్చు. ఆ విధంగా మన గోమాతని మనం కాపాడుకుంటూ మన సనాతన ధర్మాన్ని హైందవ సమాజం అంతా కూడా కాపాడుకుంటుందని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై గోమాత.